అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు, పెన్షనర్లకు ఈపీఎఫ్ఓ శుభవార్త. ఇక నెలకు ఏడు వేల ఐదు వందలు పెన్షన్ అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు, ఉద్యోగులకు సంబంధించి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులకు తమ బేసిక్ శాలరీ నుంచి ప్రతి నెల కొంత మొత్తం ప్రావిడెంట్ ఫండ్కి జమ చేస్తారు. ఇది మొత్తంగా ఇరవై నాలుగు శాతం ఉంటే దీనిలో సగం అనగా పన్నెండు శాతాన్ని ఉద్యోగి వేతనం నుంచి కట్ చేస్తే మిగతా మొత్తాన్ని కంపెనీ భరిస్తుంది. కొన్ని ప్రైవేటు కంపెనీల్లో ఈ మొత్తాన్ని ఉద్యోగి వేతనం నుంచి కట్ చేసి పిఎఫ్కు జమ చేస్తారు. యాజమాన్యం చెల్లించే పన్నెండు శాతంలో రెండు భాగాలుంటాయి. దీనిలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎఫ్కు వెళ్తుంది. మిగతా మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎస్ స్కీమ్కు జమ చేస్తారు. ఇక ఇది సదరు వ్యక్తి ఉద్యోగ విరమణ పొందాక నెల నెల పెన్షన్ పొందటానికి, మధ్యలో ఏవైనా అత్యవసర పరిస్థితి వస్తే వాడుకోవటానికి ఉపయోగపడతాయి. ఇక ఈ నేపథ్యంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒక శుభవార్త. ఇకపై కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆ వివరాలేంటో ఒకసారి తెలుసుకుందాము. ఇక కనీస పెన్షన్కు సంబంధించి రెండు వేల పద్నాలుగులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పరిధిలోనే పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ వెయ్యిగా నిర్ణయించింది. అయితే ఈ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. అయితే త్వరలోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం అయితే ఉంది అంటున్నారు. అందుకు కారణం కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలంటూ పెన్షనర్ల బాడీ ఈపీఎస్ తొంభై ఐదవ జాతీయ ఉద్యమ కమిటీ నేడు ధర్నాకు పిలుపునిచ్చింది. కనీస పెన్షన్ పెంపుపై ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయించింది. ఇక ఇప్పటికే దీనికి సంబంధించి ఎన్నో ఏళ్లుగా పెన్షనర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వారి రిక్వెస్ట్ను పట్టించుకోవడం లేదు. ఇక ఈ నేపథ్యంలోనే నేడు జాతీయ ఉద్యమ కమిటీ జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చింది.